ఆ జుట్టు ఏంటి కొండపల్లి తోకలాగా ఎటమైంది?
చిన్నప్పుడు పేను కొరికేసింది సార్, అప్పటి నుంచి పెరగలేదు.
నిమ్మకి నేను అలా చూస్తావేంటి? ఓ మనిషి నొప్పితో బాధపడుతుంటే జాలి కూడా లేకుండా.
జాల జాలుంటే కట్లెలా కడతాం సార్.
You're selected. రేపు క్లినిక్ వచ్చి కనపడు, మాట్లాడుకుందాం.
సార్.
ఇదిగో సెంటర్కి వెళ్తున్నాను, డ్రాప్ చేసి వెళ్తాను, వెయిట్ చేయి.
Okay sir. బాబోయ్, ఏంటి ఇంత వెరైటీగా ఉన్నాడు?
ఏంటి ఇక్కడ పనసకాయలు తెస్తున్నారా?
గుడ్లు పెడుతున్నారు, అడుగు తీసుకెళ్తారా?
అక్కర్లేదు, మీరే అట్టుకోండి.